శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం రక్తపుష్టిని పెంచే బీట్రూట్ కర్రీ recipe చూద్దాం. ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని పోసుకుని 1 టేబుల్ స్పూను శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని అవి చిటపటలాడుతూ ఉన్నప్పుడు 2 ఎండుమిర్చిని తుంచుకుని వేసుకుని ఫ్రై చేసుకుని తర్వాత కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. కరివేపాకు వేసినప్పుడు ఇలా మూత వేసుకున్నట్టయితే ఆయిల్ చుట్టూ స్టవ్ అదంతా పడకుండా మనకి ప్లేట్ కవర్ చేస్తుంది. అలా వేసుకుని ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూను పసుపును కూడా వేసుకుని ఫ్రై చేసుకుని, నేనైతే 2 బీట్రూట్లని పెద్దగా తురుముకున్నానండి, ఇలా పొడవుగా, మరి చిన్నగా కాకుండా. మీకు ఎలా నచ్చితే చిన్నగా కావాలంటే చిన్నగా కూడా తురుముకోండి, లేదంటే పీసెస్లా కూడా చేసుకోవచ్చు, చిన్న చిన్న పీసెస్లా కూడా చేసుకుని చేసుకోవచ్చు. నేను 2 బీట్రూట్లని ఇలా తురుముకొని చేసుకుంటున్నాను. బీట్రూట్ని ఎవరైనా సరే తప్పకుండా తినాలండి. హిమోగ్లోబిన్ లెవెల్స్ పెంచుతుంది కాబట్టి పిల్లలు తినమని మారం చేస్తూ ఉంటారు. వారికి వేరు వేరు మార్గాల ద్వారా కూడా అందిస్తూ ఉండాలి. పూరీల్లో కానీ, చపాతీలు కానీ, పుల్కా కానీ, లేదంటే కొబ్బరి వేసి బీట్రూట్ చట్నీ కూడా చేయొచ్చండి. మంచి కలర్ఫుల్గా బాగుంటుంది. నెక్స్ట్ టైం వీడియోలో చూద్దాం. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇలా 5 మినిట్స్ అయిన తర్వాత తిప్పుకుంటూ ఉండండి. పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటూ ఉండండి. అంతే, మన ఒంట్లో రక్తాన్ని అమాంతం పెంచేసే బీట్రూట్ ఫ్రై recipe రెడీ. ఇష్టం లేకున్నా కష్టంగా ఉన్నా కానీ.